రాపూర్ మండలంలోని సిద్ధలయ దేవాలయం నుంచి పాత బస్టాండ్ సెంటర్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ పార్టీ బలాన్ని చూపిస్తూ బస్టాండ్లో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మాజీ సీఎం చంద్రబాబు నాయుడు విమర్శిస్తూ కురుగొండ్ల రామకృష్ణ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమైనా అభివృద్ధి పనులు చేశారని అన్నారు. ఈసారి నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే అభివృద్ధి పరుగులెత్తేలా చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన గురువుని చెంతగా చెక్కినదే నువ్వేగా, రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే.
చెప్పుకోవడానికి మంచి విషయాలే ఉన్నాయి, కానీ ఒక హీరో గారిని చెప్పాలంటే, ఒక హీరో గురించి చెప్పాలంటే ఒక విలన్ గురించి కూడా చెప్పాలి. అవునా కదా? విలన్తో మొదలు పెడదాం. మాయ మాటలు, అలివిగాని హామీలు గుప్పించాడు చంద్రబాబు నాయుడు గారు. రుణమాఫీ అన్నాడు, మర్చిపోయాడు. ఎన్నికలైనాయి, ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్నాడు, ఇచ్చిన హామీ మర్చిపోయాడు. జాబు కావాలంటే బాబు రావాలి. విన్నారా? విన్నారా యువత? జాబు కావాలంటే బాబు రావాలి. బాబు అయితే వచ్చాడు, జాబు వచ్చిందా? జాబు లేకపోతే నిరుద్యోగ భృతి అన్నాడు. నిరుద్యోగ భృతి అంటే నీకు ఉద్యోగం ఇచ్చేదాకా నీకు ఇంటికి ఒక రెండు వేలు ఇస్తాను అన్నాడు. ఇచ్చాడా రెండు వేలు?
అందరూ సీరియస్గా ఉన్నట్టున్నారు. మధ్యలో ఒక జోక్ చెప్పనా? మధ్యలో ఒక జోక్ చెప్పనా? నిరుద్యోగ భృతి రెండు వేలు అన్న ఆయన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో, రెండు వేల ఇరవై నాలుగులో దాన్ని మూడు వేలకు పెంచాడు. నిరుద్యోగ భృతిని మూడు వేలకు పెంచాడు. అంటే ఆ రోజు ఇవ్వలేదు, ఈ రోజు ఇచ్చేది లేదు. ఆ రోజు రుణమాఫీ అన్నాడు, ఎన్నికలైన తర్వాత మర్చిపోయాడు. మేము కొనసాగించుకుంటాము. రాష్ట్రం మొత్తం మీద పిల్లలు, పెద్దలు, యువత ప్రతి ఒక్కరూ విద్య ఒక కంటిలో చూస్తుంటే రెండో కన్నుగా వైద్యం గురించి ఆలోచించాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. హాస్పిటల్స్, దానిలో డాక్టర్లు, పరికరాలు అన్ని సమకూర్చారు. ఇదివరకు లేదు. ఆరు మండలాలు ఉంటే ఈరోజు నూట ఏడు సచివాలయాలు కట్టాడు. ప్రభుత్వాన్ని గ్రామ స్వరాజ్యం అని పంచాయతీ లెవెల్కి తీసుకుని వచ్చాడు. అక్కడి నుంచి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ ఇంటికి తీసుకుని వచ్చాడు. సంక్షేమ పథకాలు, మరి అభివృద్ధి పథకాలు ఏమయ్యా అంటే నాలుగు పోర్ట్లు, పది ఫిషింగ్ హార్బర్లు, పదిహేడు మెడికల్ కాలేజీలు, యూనివర్సిటీలు, పరిశ్రమలు, ఇవన్నీ అభివృద్ధిలో భాగంగా మన యువతకు ఉద్యోగం కల్పించే భాగంగా చేస్తున్న అభివృద్ధి పనులు. ఇవి విత్తనాలు నాటడం జరిగింది. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఆ ఫలాలు మనం అనుభవించబోతున్నాం. మీరే చూస్తారు, భారతదేశంలో మొట్టమొదటి స్థానంలో మన రాష్ట్రం ఉండబోతుంది జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో. అది వీలు కాదు అని తెలిసే ఆ వాగ్దానం ఇవ్వల. పంతొమ్మిదిలో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేశాడు. ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్నాడు. వివిధ జిల్లాల్లో, వివిధ వర్గాల్లో పథకం పెట్టి పిల్లలు బడికి పోయేలా చేసిందే జగన్మోహన్ రెడ్డి. వెంకటగిరి చేనేతలకు ప్రసిద్ధి, ఇరవై నాలుగు వేలు ఇస్తానంటాడు. మరి తెలుసో లేదో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఇస్తున్నది ఇరవై నాలుగు వేలు చేనేతలకి, ఇదివరకు లేదు. చంద్రబాబు నాయుడు గారు రా మెటీరియల్ మీద సబ్సిడీ ఉంటే దాన్ని రాయితీ, అది కూడా క్యాన్సిల్ చేశాడు. మరి ఏ పథకం నీకు కొత్తగా ఆలోచన వస్తుంది? జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు, ప్రవేశపెట్టిన పథకాలు నువ్వు కొనసాగిస్తావు అంటున్నావు, కానీ నీ సొంత ఆలోచన పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల గురించి ఆలోచించలేదు. కొత్తగా ప్రవేశపెట్టిన పథకాలు రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గ విభజన జరిగింది, నియోజకవర్గ విభజన జరిగింది. వెంకటగిరి నియోజకవర్గంలో ఈ రాపూర్ కలవటం జరిగింది రెండు వేల తొమ్మిదిలో. ఆ రోజు ఎమ్మెల్యే ఎవరు? కురుగొండ్ల రామకృష్ణ. వెంకటగిరి పునర్విభజన జరిగిన తర్వాత రాపూర్ మండలం చేరిన తర్వాత ఎవరయ్యా ఇక్కడ ఎమ్మెల్యే అంటే కురుగొండ్ల రామకృష్ణ. ఏం చేశాడు? అదే ఆయన అడిగితే ఏం చెప్పాడంటే, నన్ను ఎమ్మెల్యే చేశారు మీరు, కానీ మా ప్రభుత్వం కాదు, నేనేం చేయలేను అన్నాడు. ఆయన నా ప్రభుత్వం కానప్పుడు నేనేమి చేయలేను, మీరు గుర్తుపెట్టుకోండి ఈ విషయం. నేను ఎమ్మెల్యే కానీ నా ప్రభుత్వం కానప్పుడు నేనేమి చేయలేను అన్నాడు. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, మళ్ళీ గెలిపించారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ముగ్గురు బొమ్మలేసి ఉమ్మడి ప్రణాళిక, ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి హామీలని ముగ్గురు బొమ్మలేసి మరీ చూపించారు. మరి ఏ కారణంతోనో రామకృష్ణ గారు గెలిచారు. తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ఎమ్మెల్యే. మరి ఈసారి చేయొచ్చు కదా. మొదటి ఐదు సంవత్సరాలు నేను చేయలేను అన్నాడు.
తదుపరి ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం. ఆ ఐదు సంవత్సరాలు ఏం చేశాడయ్యా? ఆ ఐదు సంవత్సరాలు ఏం చేశాడు? ఏమీ చేయలే. మరి ఎందుకు ఎన్నుకున్నావు? రెండు సార్లు పది సంవత్సరాలు ఎమ్మెల్యే.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు.
రైతు భరోసా ఇచ్చాడు, మత్స్యకారులకు భరోసాతో అండగా నిలిచాడు. నాడు నేడుతో ప్రగతికి నాంది పలికాడు. నిలువ నీడలెన్నో ఇచ్చాడు.
మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా.